హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు, శుభాలు. దేవుడు తన సన్నిధి మనతో కూడా ఉంచి మాసమంతట్లో దేవుని కృప ఈ వర్షిప్ నైట్ దేవుడు మనకు అనుగ్రహించిన విధానం బట్టి దేవునికి కృతజ్ఞతలు. దేవుని సన్నిధి ఈ యొక్క వర్షిప్ నైట్ మనల్ని దర్శించి ఆశీర్వదించి దీవించును గాక. ఆశ కలిగిన ప్రాణమును పరలోక ఆహారము ఆశీర్వాదముల చేత తృప్తిపరచును గాక. ఆమేన్. చేతిలో చెప్దాం. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథము తీద్దాం. కీర్తన గ్రంథము ముప్పై రెండవ కీర్తన తీద్దాం. ఏడవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్న మాటలను పరిశుద్ధ గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనాన్ని చదువుకుందాం. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వెనుకల్లో జ్ఞానము ఆశీర్వాదము అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. చేతులెత్తి చెప్దాం. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. తలొంచి కళ్ళు మూసుకుందాం. చిన్న ప్రార్థన. దేవుని సన్నిధి వాక్య రూపకంగా మనల్ని దర్శించి దీవించి ఆశీర్వదించలాగున దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. పరిశుద్ధ మహోన్నతుడ, సర్వశక్తి మిక్కిలి ప్రేమ, గొప్ప కనికరం గల నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారపూర్వకమవును గాక. వాక్యం హృదయంలో ముద్రించి జీవితంలో నెరవేర్చండి. వాక్యపు వెలుగులలో జీవితాలను ప్రకాశింప చేయండి. నాయన, ఈ సన్నిధి, నీ సన్నిధి ఎంతో విలువైంది. ఈ వర్షిప్ నైట్ ద్వారా నాయన హృదయాలను, జీవితాలను, మనసును, అంతరంగమును నాయనా మీరు నీ బిడ్డలను మీరు దర్శించండి. యేసు రక్తం ప్రోక్షిస్తున్నాం, దహించే అగ్ని ఆత్మ వాక్కు విడుదల చేస్తున్నాం. యెహోవా జీవం వాక్య రూపకంగా ప్రతి ఒక్క బిడ్డను తాకి నాయన దర్శించి దీవించి ఆశీర్వదించును గాక. వాక్యపు వెలుగులలో జీవితాలను ముద్రించండి నాయన. వాక్యపు వెలుగులలో జీవితాలను ప్రకాశింప చేయండి. చేసిన మేళ్ళన్నీ బట్టి కృతజ్ఞతలు. మీరే మహిమ పొందమని ఇచ్చిన ఈ యొక్క వాక్యాహారము ప్రభువ హృదయాలను ప్రభువ తాకి జీవంలో నాయన ప్రతిష్ఠింపబడి నాయన నీ సన్నిధిగా అది వర్ధిల్లునట్లు భూమి మీద నీ సహాయము దయచేయండి. అలా జీవం కలిగిన వాక్కుతో ప్రభువ ప్రతి బిడ్డను సంధించండి. ఆశ కలిగిన ప్రాణం పరలోక ఆహారం ఆశీర్వాదం చేత తృప్తిపరచండి. చేసిన మేళ్ళని బట్టి కృతజ్ఞతలు. యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్. దేవుని మహాకృప మనల్ని దర్శించి దీవించి ఆశీర్వదిస్తున్న ఈ సమయము ఎంతో విలువైంది. దేవుడు ఈ రాత్రికాల కృప మనల్ని వాక్యరూపకంగా దర్శించి దీవించి మనల్ని తాకి జీవంలో వెలుగులో మనల్ని ముద్రించి దీవించి ఆశీర్వదించును గాక. ఈ అధ్యాయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన అనే అంశాన్ని మనము ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఆరో వచనంలో ఒక మంచి మాట ఇక్కడ రాయబడి ఉంది. అక్కడ రాసిన మాటను మనంగానే గమనిస్తే, భక్తి గల వారందరూ భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు, నిన్ను ప్రార్థన చేయుదురు. దేవుడు ఈ దినము భక్తి గల జీవితాన్ని ఆశిస్తూ ఉన్నాడు. కనుక పరిశుద్ధ గ్రంథము దేవుని మహిమను వెతుకుతూ దాన్ని ముద్రిస్తూ ఉందా లేదా అని పరీక్షిస్తూ ఉంది. కనుక అది భక్తి గల అంటే శ్రద్ధ గల, లేకుంటే వెంబడిస్తున్న అనుసరిస్తున్న అన్న మాటను మనం గుర్తు చేసుకోవాలి ఈ వర్షిప్ నైట్లో దేవుడు. కనుక ఇంకొక మాట కూడా మనము గమనించాలి. చదువుకున్న మాటలోని మాట ప్రారంభంగానే భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. ప్రార్థనా అంశము, ప్రార్థనా దినము, ఉపవాస దినము, శుక్రవారము ఆరాధన. దేవుడు తన సన్నిధిని బహుబలంగా ముద్రిస్తూ ఉన్నాడు. కనుక దేవుణ్ణి సమీపించి ఉపవాసంతో దేవుణ్ణి మహిమపరుస్తున్నాం. ఉపవాసం చేసే దినం మనం శుక్రవారం ఆరాధన శుక్రవారం. కనుక ఆదివారం ఉపవాసం చేసే దినం కాదు, పునరుత్థాన దినం. కనుక ఆదివారము దేవుడు సంతోషించి దేవుడు వారమంతట్లో మీరు కష్టపడి దేవుణ్ణి మహిమపరిచి ఆరాధించి, అంటే కష్టార్జితం చేత తృప్తిపరచబడాలి. అంటే ఏదైతే సంపాదించామో కష్టపడి వాటితో తృప్తిపరచాలి, తృప్తిపరచబడాలి అని దేవుని ఇష్టం. కనుక అలాంటి పరిశుద్ధ దినం ఆదివారం ఆరాధన. కనుక ఈ శుక్రవారం ఉపవాస దినంలో దేవుడు ఏం కోరుకుంటున్నాడు అంటే ఆ ప్రార్థన, భక్తి గల ప్రార్థన. కీర్తనకారుడు చదువుకుంటున్న మాటలో రెండో మాటగా మనం కానీ చూస్తే చదువుకున్న మాట, నా దాగుచోటు, నా దాగుచోటు అంటున్నాడు. దాగుచోటు, దాగు అన్న మాట మనము అక్కడ గమనిస్తే ఎక్కడ మనము స్టే అవుతున్నాం, ఎక్కడ మనము మనము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాం, చేసుకోగలుగుతున్నాం. దాగుచోటు అంటే ఇప్పుడు భద్రత కలిగిన చోటు అని చెప్పాలి, లేకుంటే దాగుచోటు అంటే మనం దాచిపెట్టుకోగలిగి కనపడకుంటున్న చోటు కాదు. యాక్చువల్గా మనము ఇప్పుడు భూమి మీద దాగుచోటే ఎట్లా తెలుసా, మనము దేవునికి కనపడకుండా లోకంలో దాగి ఉన్న చోటు ఇది. కానీ దేవుని కండ్లు ప్రతిదీ అది ఏది దాచిపెట్టబడదు దేవుని కండ్ల నుంచి. కానీ దాగుచోటు అని ఒరిజినల్గా అక్కడ దాని ట్రూ మీనింగ్లో మనం గాన గమనిస్తే ఆధ్యాత్మికంగా ఇటువంటి లోకంలో దేవుని సన్నిధి, రెండు మాటలు మళ్ళీ మనము ఇక్కడ మనము గమనించాలి. దాగుచోటు అంటే భద్రత గల చోటు అని, నిర్భయంగా ఉండు చోటు అని, భయము లేని స్థలము అనేది మనము గమనించాలి. అవి ఏంటివి అంటే రెండు ఈ అధ్యాయంలోని మాటలు ఇవి. మొదటిది యెహోవా సన్నిధి. దాగుచోటు ఏది అంటే మొదటిది యెహోవా సన్నిధి. ఈ ఉపవాస దినాల్లో రెండవ చోటు ఏది అంటే నీ దర్శన కాలము. దర్శన కాలము అనేది మనము నిరంతరము దాగుచోటు. అది దేవుని సన్నిధి అన్న మాట, అది దర్శన కాలము అన్నది మాట. ఇక్కడ ఇది ఈ రెండిట్లో ఉన్న వ్యత్యాసం ఏంటిది అంటే, దేవుడు ప్రత్యక్షంగా అగుపించి తన పిల్లలతో ముఖాముఖిగా మాట్లాడేది, లేకుంటే సహవాసం చేసేది నీ దర్శన కాలము.
మరి దేవుని సన్నిధి అని అంటే యెహోవా సన్నిధి అన్న మాట మనం గాన గమనిస్తే ఐదో వచనంలో రాయబడ్డ మాట ఇది. ఆ మాట ఒకసారి మనము గమనిద్దాం. నా దోషము కప్పుకొనక నీ ఎదుట పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకొంటిని. యెహోవా సన్నిధిని ఏంటిది అంటే అతిక్రమములు ఒప్పుకొందును అనుకొంటిని. కానీ అక్కడ కంక్లూజన్ ఆ లైన్ గాన మనం కానీ చదివితే దేవుడు దేవుడు చేసిన మేళ్ళు నువ్వు ఒప్పుకోకముందే దేవుని క్షమాపణ అనేది. కాకపోతే ఒప్పుకోవాలి. ఎవడు విడిచిపెడతాడో వాడు ఒప్పుకొని విడిచిపెట్టు, వాడు రక్షింపబడును. నిజమైన రక్షణ ఏంటిదంటే పశ్చాత్తాపం, మారుమనసు. కనుక అక్కడ నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. పరిహారము అంటే పరిహరించి ఉన్నావు అంటే తీసివేసి కడిగి అనేది మనము గమనించాలి. ఇక్కడ భక్తి గల అన్న మాట మనం గాన గమనిస్తే గాన దేవుని సన్నిధి మన హృదయాల్లో ముద్రింపబడే జీవితం మనం గమనించాలి. ఏంటిది అంటే భక్తి గల అంటే ఏంటిది అంటే ప్రాయశ్చిత్తము చేయు చోటు. దాగుచోటు అంటే ఎక్కడ అంటే యెహోవా సన్నిధి అని ఒకటి చూసాము. రెండోది దర్శన కాలము అనేది చూసాము. ఇది మూడోది భక్తి గల జీవితము ఏంటిది అంటే ఇక్కడ భక్తి గలది అంటే దేవుణ్ణి సమీపించి దేవునికి భక్తి శ్రద్ధలు మనం కనపరిచేదే మనం అర్థం చేసుకున్నాం. కానీ ఈ ఉపవాస దినం మనసులు, హృదయాలు, అంతరంగము దేవుని సన్నిధిలో కృమ్మరింపబడ్డ ఆ సమయము, ఆ దేవుని యొక్క సన్నిధి ఆ దర్శన కాలంలో ఏం జరుగుతుంది అంటే ప్రాయశ్చిత్తము జరుగుతుంది, పరిహరించబడుతూ ఉన్నాయి. అందుకనే దాన్ని నేను దా నేను దాగు చోటు అంటున్నాడు. ఏం ఎలాంటిది ఈ చోటు దైవ సన్నిధి దర్శన కాలం అనేది అంటే ప్రాయశ్చిత్తం చేసే చోటు, లేకుంటే పరిహరించే చోటు. ఏంటివి అంటే ఇక్కడ ఈ ఐదో వచనంలోనే మూడు మాటలు అక్కడ తెలియచేయబడుతుంది. దోషము, పాపము, అతిక్రమము అని రాయబడ్డాడు. దోషము, పాపము. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనము మన ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకునే సమయం ఇది, కాలం కూడా ఇది. ఎందుకు అంటే ఎత్తబడే కాలము దేవుని రాకడలో కనుక దేవుడు దేవుని సన్నిధి ఈ దర్శన కాలము అన్నది మనం గాన గమనిస్తే, అక్కడ గమనిస్తే చూస్తే దేవుని సన్నిధిలో మనల్ని మనం కనపరుచుకోవడం. ఈ ఇక్కడ మనం గమనించాలి, దేవుని సన్నిధి అన్నది ప్రారంభము, దాని ముగింపు. ప్రారంభము ఏంటిది అంటే దేవుణ్ణి నువ్వు సమీపించి నీ భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధించే స్థలం దేవుని సన్నిధి. ప్రత్యేకింపబడినది దేవుణ్ణి కొరకు మనల్ని మనం కనపరుచుకునేది, దేవుని మాటను నెరవేర్చేది, దేవుని చిత్తాన్ని నెరవేర్చేది దేవుని సన్నిధి. మనం అనుకుంటున్నాము ఆలయాలు, మందిరాలు, ప్రతిష్ఠిత బలిపీఠాలు ఇవన్నీ చక్కగా ఉంది. కానీ మన జీవితంలో ఏం ప్రతిష్ఠిస్తూ ఉన్నాం, ఏం పరిశుద్ధపరచబడుతూ ఉన్నాయి? అందుకనే ప్రాయశ్చిత్తము పరిహరించబడటము అదే చాలా ప్రాముఖ్యమైనది. అవి మనల్ని ఈ దర్శన కాలం, ముఖ దర్శన కాలము అని మనంగాన పెట్టుకుంటే దేవుడు తన స్వరూపాన్ని వెనుక పార్శ్వం మాత్రమే మోషేకు చూపాడు. నన్ను చూస్తే నువ్వు బతకలేవు, చచ్చిపోతావు అన్నాడు. అయినా పర్లేదు, నాకు చూపించు, నేను నేను చూడాల్సిందే అన్నాడు. అయితే నిన్ను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నా కొరకు పని చేయవలసి ఉంది కాబట్టి నువ్వు నా వెనక వైపు చూడు, నువ్వు బ్రతికుండటానికి అని దాటి వెళ్ళిపోతున్న నీడని వెనక నుంచి చూశాడు మోషే దేవుడు. ఇది ముఖదర్శన కాలం. కానీ ఇక్కడ గమనిస్తే చనిపోయిన తరువాత జీవితంలో ఆత్మ ముఖదర్శనం ఇది, దేవుని పరిశుద్ధ ఆత్మ యొక్క ముఖదర్శనం ఇది. అందుకనే ముగింపు అనాలి దీన్ని. ప్రారంభము ఏంటిది అంటే జీవితము, ప్రవర్తన, ఆలోచన అవి సరిదిద్దుకొని భూమి మీద దేవుణ్ణి సమీపించి మహిమపరిచేది ప్రారంభం. కనుక ముగింపు ఏంటిది అంటే దేవునితో కలిసి దేవుని సన్నిధిలో నిలవగలిగే అది నిజమైన దాగుచోటు. కనుక ప్రభువు దేవుడు మన మనతో మాట్లాడుతున్న మాటలు మనము గమనిస్తే గాన అక్కడ రాస్తున్న మాట మనము పదకొండవ వచనంలో రెండు మాటలు అక్కడ తెలియచేయబడుతూ ఉన్నాయి. ఆ మాటలు మనం గాన గమనిస్తే గాన నీతిమంతులారా అంటున్నాడు.
యథార్థ హృదయులారా అంటున్నాడు. రెండు మాటలు ఉన్నాయి పదకొండవ వచనంలోని మాట. యెహోవా సన్నిధి ఎవరిని దర్శిస్తుంది? మనల్ని మనమే మనం కూడా దర్శిస్తాం. ఆలయాలు వెళ్తాం, మొక్కుకుంటాం, ప్రార్థన చేస్తాం, భయభక్తులతో దేవుణ్ణి సమీపిస్తాం, వాక్యం చదువుతాం, ప్రార్థన చేస్తాం, పాటలు పాడతాం, స్తుతిస్తాం, ఆరాధిస్తాం. కానీ మన అంతరంగంగా ఉండి మనం దేవుణ్ణి సమీపించాలి. కానీ దేవుడై సమీపించే ఆ జీవితాలు దేవుడు ముద్రిస్తున్నవి ఏంటివి అంటే ఆ పదకొండవ వచనంలోని మాట, నీతిమంతులారా, యథార్థ హృదయులారా అంటున్నాడు. ఇవి ఎందుకు ఈ మాట చెప్పబడ్డది అంటే రెండో మాటలోని ఆ దర్శన కాలం, నీ దర్శన కాలం అందు ఎక్కడ దాగి ఉండాలి మనము అంటే ఆయన దర్శన కాలం, సియోను విశ్వదర్శనం, అది అందరు చూసేది, రాకడలో ఎత్తబడే జీవితం, మన శ్రేష్టమైన అనుభవం, తీర్పులో నిందారహితులుగా. అందుకనే నిర్దోషి అన్న మాట రాయబడుతుంది. రెండవ వచనాన్ని గాన మనం గాన గమనిస్తే గాన అక్కడ మనం చదువుకుందాం. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. నిర్దోషి అని ఎంచబడాలి. రెండవది ఆత్మలో కపటం లేనివాడుగా ఉండాలి. ఎందుకొరకు ఈ మాట అంటే మనము గమనించాలి. నీతిమంతులుగాను యథార్థ హృదయులుగాను. యథార్థత అంటే ఏంటంటే ఆత్మలో కపటం లేకపోవటం. నీతిమంతులు అంటే నిర్దోషులుగా తీర్చబడటం. దేవుని మహాకృప. దేవుడు ఇది మనతో మాట్లాడుతున్నాడు. అందుకనే ఈ యెహోవాను బట్టి యెహోవా యందు ఇక్కడ మనం చదువుకున్న వచనం ఏడో వచనంలోని మాట మనం మరొకసారి గమనిస్తే అక్కడ విమోచన గానములతో ఆవరించదవు అంటాడు. రెండోసారి కూడా అక్కడ మనం గాన గమనిస్తే పదో వచనంలో కూడా కృప ఆవరించును అంటున్నాడు. ఈ అంత్య దినాల్లో, అపాయకరమైన దినాల్లో, అపాయకరమైన పరిస్థితుల్లో దేవుని కృప, మహాకృప అది అది ఆవరించి ఉండాలి మనల్ని, వాటి నుంచి తప్పింపబడటానికి. కృప అనేది కూడా దాగుచోటే. నీతిమంతులు యథార్థ హృదయాలు దాగుచోటు అది కృప. కనుక దేవా, నీవు ఈ దినం అలా నన్ను జ్ఞాపకం చేసుకో దేవుని. అందుకనే ఆత్మలో కపటం లేని వారు దేవుని చేత నిర్దోషని. మనుషులు తీర్పు తీర్చి వీడు నిర్దోషి అని చెప్పటం కాదు, దేవుడు చెప్పాలి. అది కూడా ఎలా అంటే శరీర ఆత్మలు ఏలుతున్న ఆ యొక్క మహాశక్తి, శక్తిమంతుడైన దేవుడు, నిత్య నివాసి, హృదయాంతరంగ సింహాసనాసీనుడైన దేవుడు, ఆయన చెప్పాలి నిర్దోషి అని.
అదే ముఖ దర్శన కాలం, దర్శన కాలం అందు అట్లాంటి చోటు నేను దాగు చోటు అంతటి యోగ్యత అర్హత ప్రభువా నీ కనికరము క్షమాపణ ఈ ప్రార్థనా దినం మమ్మల్ని ఏలును గాక. అలా దేవుని సమీపిద్దాం. దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు. అలాంటి ప్రాయశ్చిత్తం, అలాంటి పరిహారం, అలాంటి సంతోషం, అలాంటి ఉల్లాసం, అలాంటి ఆనంద గానం అనుగ్రహించి నన్ను ధన్యునిగా నువ్వు చేయి ప్రభువా అని వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ప్రో దేవుణ్ణి అలా మహిమపరచడానికి ప్రభువా నువ్వు నన్ను అలా జ్ఞాపకం చేసుకో అన్న బిడ్డలు తల్లోంచి కళ్ళు మూసుకుందాం. ముగింపు ప్రార్థన దైవాశీర్వాదంతో దైవ సన్నిధి ఉపవాస దినం, ప్రార్థనా దినం, వర్షిప్ నైట్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తల్లోంచి కళ్ళు మూసుకుందాం. ప్రార్థనలోకి వద్దాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వశక్తి మిక్కిలి దయాప్రేమ గొప్ప కనికరం గల నాయన, నీ కృతజ్ఞతలు స్తోత్రాలు. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. వాక్యాహారం చేత తృప్తిపరిచినందుకు కృతజ్ఞతలు. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. వాక్యపు వెలుగులలో జీవితాలను ప్రకాశింప చేయండి ప్రభువా. ప్రార్థన చేస్తున్నా, నా దాగు చోటు నీవే, ధన్యునిగాను నిర్దోషినిగాను ప్రభువా నీవు నా దాగు చోటు ప్రభువా అలా నన్ను చేయగలుగుటకు నీ కృపను అనుగ్రహించండి. జీవము లో ముద్రించండి జీవితాలను. ఆత్మ సంబంధమైన ప్రకాశమానమైన మహాశక్తిమంతుడైన దేవుని ప్రకాశమానమైన వెలుగులో ముద్రించండి, ప్రకాశింప చేయండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దర్శించండి నాయన. వాక్యపు యొక్క శక్తి చేత, ఆత్మ చేత నాయన బలపరిచి భద్రపరచండి ప్రభువా. నీ కనికరము నాయన కృప ఆవరించినట్లు ప్రభువా నీ సన్నిధి నాయన ప్రతి బిడ్డను నాయన తాకును గాక. యేసు రక్తం ప్రోక్షిస్తున్నాం, దహించి అగ్ని ఆత్మ వాక్కు విడుదల చేస్తున్నాం. ముట్టండి, తాకండి, స్వస్థపరచండి, క్షమించండి, ఆశీర్వదించండి, దీవించండి, కనికరపడండి, ఆలోచన చెప్పండి, కృప చూపండి నాయన. మీకు మహిమ కలుగునట్లుగా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించండి. మీ నామం పరిశుద్ధపరచబడినట్టుగా ప్రాయశ్చిత్తము నాయన మీరు అనుగ్రహించండి నాయన, పరిహరించండి నాయన. నీ సన్నిధి అలాంటి ధన్యులుగా నాయన తీర్చిదిద్దబడటానికి వాక్యం అలా హృదయంలో గ్రహింపునకు వచ్చి నాయన దాన్ని నెరవేర్చి నీ కుమారులు కుమార్తెలుగా వర్ధిల్లినట్లు చేయండి. వాక్యాహారం చేత తృప్తిపరిచిన కృతజ్ఞతలు చెల్లిస్తూ నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమవును గాక నాయన. కుటుంబాలు, గృహాలు, గర్భఫలం, చేతి పని, కష్టార్థం, తలంపు, క్రియ, ఆలోచన, నడిపింపు అంతటిని దర్శించండి, ఆశీర్వదించండి. అడుగుల సమయం, తలంపు, క్రియ, ఆలోచన, నడిపింపు అంతట్లో తోడైనండి. క్షేమం, ఆశీర్వాదం, ఆత్మ నడిపింపు, అగ్నిదూతలు, దేవదూతల కావలి, భద్రత మెండుగా అనుగ్రహించండి. ఉపవాస దినం, ప్రార్థనా దినం, నీ సన్నిధి నాయన మనసులను, హృదయాలు, శరీర ఆత్మలను మీరు ఏలండి ప్రభువా. బలహీనతలను నాయన, అజ్ఞానము పోనంత వరకు నాయన, లోపములు బలహీనతలు పోనంత వరకు నీ రక్తంలో కడగండి, పరిశుద్ధపరిచి ప్రతిష్ఠించండి. ఆశ కలిగిన ప్రాణము, పరలోక ఆహారము, ఆత్మ సంబంధమైన ఆహారము ఆశీర్వాదముల చేత తృప్తిపరచండి, దీవించి ఆశీర్వదించండి. మీరు మమ్మును మీ బిడ్డలుగా జ్ఞాపకం చేసుకొని ఇచ్చిన ఈ వర్షిప్ నైట్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ తిరిగి ఇలాగూ మీ నామము సమీపించి మహింపరచు పర్యంతం మీ సన్నిధి మమ్మల్ని ఏలునుగాక, సంరక్షించి సేవ సంఖ్యలో చేర్చి విజయాలుగా ఆశీర్వదించును గాక, సమకూడి మేలు జరిగించండి. ఏసు రక్తం ప్రోక్షిస్తున్నాం, దయించి అగ్ని ఆత్మ వాక్కు విడుదల చేస్తున్నాం తండ్రి. నీ కనికరము ప్రభువా అనుదినము నిరంతరము అనుక్షణము ప్రభువా బిడ్డలను కనికరించి ఏలునుగాక తండ్రి. నీ సన్నిధి మాతో కూడా ఉంచినందుకు కృతజ్ఞతలు. చేసిన మేళ్ళన్ని బట్టి కృతజ్ఞతలు. అవసరతలు అక్కర్లు తెచ్చండి, ఇరుకులు ఇబ్బందులను తీసివేయండి, సమకూడి మేలు జరిగించండి. విద్య, ఉద్యోగం, లైఫ్ సెటిల్మెంట్, చేతి పని, కష్టార్థం అయినా మీరు ఆశీర్వదించి దీవించండి, అనుగ్రహించి నీ సన్నిధి తోడుగా ఉంచండి. నాయన మాకు దిక్కెవరంటున్న బిడ్డలు, కన్నీళ్లు గారుస్తున్న బిడ్డలు, ప్రాధేయపడుతున్న బిడ్డలు, మొరపెడుతున్న బిడ్డలు మీరు సహాయం చేయండి. యేసు రక్తం ప్రోక్షిస్తున్నాం, దయించి అగ్ని ఆత్మ వాక్కు విడుదల చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఉపవాస దిన ప్రార్థన బిడ్డలలో నాయన జీవం ఆశీర్వాదం ముద్రింపబడింది నీ కొరకు నాయన జీవం కలిగిన దేవునికి జీవం కలిగిన కుమారులు కుమార్తెలుగా వర్ధిల్ల చేయమని, మహిమ పొందమని చేసిన మేళ్ళన్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్. ప్రభు నేర్పిన ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరును గాక. నేడు మాకు కావాల్సిన అనుదిన ఆహారం మా దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణం క్షమించుము, శోధనలో తెక్కి తప్పించుము. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి, ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్. దైవాశీర్వాదం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకలాశీర్వాదం, ఐశ్వర్యం, సన్నిధి, సాహసం తోడు నీడ కాపుదల దేవుని ఆశీర్వాదం సదాకాలం. వాక్యం విని గ్రహించి నెరవేర్చి దేవుని కొరకు తమ్మును తాము ప్రాయశ్చిత్తము పాప పరిహారము అన్న చోటు దాగు ప్రతి బిడ్డకు దేవుని ఆశీర్వాదం సదాకాలం తోడైండును గాక. ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్. ఆశీర్వాదం మా మీద వర్షింపచేయుమిష, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మా మీద కృమ్మరించుము దేవా, క్రమర ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. దేవుని సన్నిధి ఇలాగూ తిరిగి దేవుని సమీపించి కలిసి దేవుని ఆరాధించి మహిమపరచు పర్యంతం సంరక్షించి సేవ సంఖ్యలో చేర్చి విజయాలుగా ఆశీర్వదించును గాక. సమకూడి మేలు జరిగించును గాక. దేవుని సన్నిధి మనల్ని నిర్దోషులు పరిశుద్ధులు విజయాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చేతిలో చెప్దాం ఆమేన్. AMMISHADAI LIVE పక్షంగాను, రెవరెండ్ డాక్టర్ విక్టర్ పాల్ సేవ పక్షంగాను మీకందరికీ ప్రభు పేరట వందనాలు. ఆమేన్. God bless you all.